सेटिंग में है कुछ।
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th November 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Kia Sonet GTX plus GT line automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మెరూన్ కలర్ బండికి సన్ రూఫ్ వస్తాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, cruise control, voice commanding, auto climate control AC, inbuilt company నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న inbuilt touch screen music system, steering controllers, ABS, alloy wheels, rear AC వస్తుంది. లోపల ఎయిర్ ఫ్రెష్ ఎయిర్ క్వాలిటీ ఎంత ఉందో చెప్పే అది కూడా డిస్ప్లే కూడా ఉంది. 5 సీటర్ ఆటో గేరు డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. కొత్త బండి 24-25 లక్షలు అవుతుంది ఇది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2022 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2037 మార్చి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2032 వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో ఏ బండి తీసుకున్నా డీజిల్ బండికి 10 సంవత్సరాల లైఫ్ ఉంటుంది. మన దగ్గర 15 సంవత్సరాలు ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. నేను నిన్న ఒకటి మారుతి వ్యాగనారు VXI CNG come petrol పెట్టిన. హైదరాబాద్ నుంచి ఒకసారి పొద్దున అడ్వాన్స్ పంపించిండు. దానికి దగ్గర దగ్గర 200 కాల్స్ వచ్చినాయి సార్. ఇప్పుడు కూడా ఉదయం నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి. సోల్డ్ అవుట్ అయిపోయింది. మీకు ఇంకా వేరే అట్లాంటిదైనా కావాలంటే వెతుకుతా సార్, ఆ బండి అయితే లేదు. దయచేసి ఏమనుకోకురి, అమ్మింది నిజమే. మీకు ఆ స్క్రీన్ షాట్ కూడా చూపెట్టమంటే చూపెడతా సార్. అడ్వాన్స్ ఇస్తే నేను పోయి అక్కడ వాళ్ళకి డబ్బులు కూడా, ఎవరిదైతే మనకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండో నేను పోయి అక్కడ టోకెన్ అమౌంట్ కూడా ఇచ్చేసిన. సార్కి అకౌంట్ డీటెయిల్స్ పెట్టిన హైదరాబాద్ సార్కు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా అన్నాడు. ఒకవేళ సార్ ఇవాళ అయితే ఇవాళ బండి బయలుదేరుతుంది, రేపు అయితే డ్రైవర్ రెడీ ఉన్నాడు, బండి వేసుకొని రేపు బయలుదేరుతాడు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Kia Sonet sir, Seltos GTX plus GT line బండికి ఈ నెంబర్ కాల్ చేశారు. ఈ నెంబర్ నాదే. ఇగో ఈ కెమెరా ఇది front position, back position, side మిర్రర్లలో కూడా రెండు కెమెరాలు వస్తాయి. ఇగో ఇక్కడ కెమెరా. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇక్కడ ఎక్కడ కూడా పాన పెట్టలేరు ఫ్రంట్ పొజిషన్లో. ఇగో లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోర్రి, లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, ఇగో బానట్ చూసుకోర్రి. ఇగో ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు సార్. ఇవంతా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. లోపల ఏబిఎస్ ఉంది. ఇటు సైడ్ కూడా ఎక్కడ బానట్ పాన పెట్టలేదు సార్. ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ CB code ఉంటే అదొకటి CC code ఉంది. బండికి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వచ్చినాయి. బానట్ దాల్దే చోటు. ముంగ టైర్లు 70-80% ఉన్నాయి. వెనకాల టైర్లు 50-60% ఉంటాయి. స్టెప్ని 100% ఉంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి. Driver side electric seat, co driver side normal seat వస్తుంది. సన్ రూఫ్ చిన్నది ఉంటుంది సార్, పానరోమిక్ రాదు. ఆటోమేటిక్ హ్యాండ్ బ్రేక్ సిస్టమ్ బటన్ది కాదు. ఇలా ఇప్పుడు వచ్చిన బండికి బటన్ సిస్టమ్ ఇచ్చిండు.
వెంటిలేషన్ సీట్స్ బండి సార్ ఇది. ఇగో బండికి వెనకాల ఛార్జింగ్ పాయింట్, రియర్ ఏసీ. ఇగో ఇది లోపల ఎయిర్కి సంబంధించింది, నాకు కూడా అది గురించి తెలియదు ఎక్కువ. ఇది బండి పొజిషన్ సార్, ఫ్రంట్ పొజిషన్. అది లోపల నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. 5 సీటర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Maroon colour sir, interior black వచ్చి ఆ అవుట్లుక్ మొత్తం మెరూన్ మెరూన్ ఉంది. Dickey door original, dickey glass original, only front glass మాత్రమే మారింది. స్టెప్ని 100% ఉంది సార్, కొత్త టైరు. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. ఇది GTX plus GT line, 2022 manufacturing. బండికి rear sensors, reverse camera, back wiper కూడా వస్తుంది. 22 February manufacturing, March registration, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండికి మన దగ్గర 2 లక్షల పైన పేపర్లకు అవుతాయి. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. ఆటో గేరు, పుష్ బటన్ వచ్చింది. డ్రైవర్ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, కో డ్రైవర్ది నార్మల్ ఉంటుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ వచ్చింది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 33,992 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ముంగట కూడా బండికి సెన్సార్స్ ఉన్నాయి. ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి. ఓకే అయితే అడ్వాన్స్ పంపిద్దరు. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.